యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. శాంతి సువార్త ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పద్దెనిమిదవ వార్షిక శాంతి సందేశాలు. శాంతి సందేశాలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనగా సోమవారం, మంగళవారం. సమయం ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు. స్థలం పోటు మీద, కోడూరు మండలం, కృష్ణా జిల్లా. దైవ వర్తమానికులు పాస్టర్ భోగి శాంతారావు గారు, Power of God Ministries, Visakhapatnam. Pastor J John గారు, రాజాని సన్నిధిలో ఉంటానయ్యా పాట రచయిత, అమరావతి. పాస్టర్ why Sundar Rao గారు, కల్వరి పెంతుకోస్తు చర్చ్, కారుమూరు. సౌండ్ మరియు లైటింగ్ బ్రదర్ బుజ్జి గారు, అడవులదీవి. సంగీతం బ్రదర్ ప్రభు అండ్ టీం, వినుకొండ. సువార్త గాయకులు సిస్టర్ శాంతికుమారి గారు, కారుమూరు మరియు స్థానిక సంఘ క్వయర్. ఈ సభలు అనేక ఆత్మల రక్షణార్థమై జయకరముగా జరుగునట్లు ప్రార్థించండి, పాల్గొనండి. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పులి జోసెఫ్ రాజ్ గారు మరియు సంఘ విశ్వాసులు, పోటు మీద. మరిన్ని వివరాలకై మా phone number nine five zero five one three nine five seven zero మరియు nine five double three double three six zero three four.